జై శ్రీరామ్. అందరి చూపు అయోధ్య పైననే, అందరి మనసు ఆలోచన అయోధ్య శ్రీరాముడు చంద్రుడి పైననే. ఆ శ్రీరాముడు అయోధ్య రాముడు
బాలరాముడి రూపంలో
ఇరవై రెండో తారీఖు సోమవారం రోజున పన్నెండున్నర గంటలకి ప్రతిష్టాపన జరుగుతుంది. ఎంతటి అదృష్టమో ఆ రాముల వారి ప్రతిష్టాపన జరగడం, అది మన భారతదేశంలో. ఐదు వందల ఏళ్ల తర్వాత రాముల వారి విగ్రహ ప్రతిష్టాపన తిరిగి జరుగుతుంది. అది భారతదేశంలో జరగడం ఎంత పుణ్యం ఉంటే కానీ మనకు మన భారతదేశంలో జరుగుతుంది. అదే కాక మనకి రాముల వారి అక్షంతలు మన ఇంటికి, మన గడపలోపటికి ప్రతి ఒక్కరికి అందుతున్నాయి. ఏ పూర్వజన్మలో చేసుకున్న పుణ్యమో ఆ రాముల వారి దయ మనందరిపైన ఉంది కనుకనే ఆ రాముల వారి అక్షంతలు మనకు అందుతున్నాయి. ఆ దేవుడు ఉన్నాడు అనడానికి సాక్ష్యం ఇది ఒక్కటి చాలు కదా. అందుకే ప్రతి ఒక్కరు కూడా సోమవారం రోజున దేవునికి కనీసం ఐదు దీపాలు వెలిగించండి. ఐదు దీపాలు వెలిగించి మనస్ఫూర్తిగా రాముల వారిని మనసులో తలుచుకోండి. రామ రామ అంటే ఎంతటి పుణ్యం, ఆ పుణ్యం మనం చేసిన ఎన్నో పాపాలను కూడా హరిస్తుంది. రామమంత్రం ఒక్కటి చాలు మనకి. జై శ్రీరామ్. మన జన్మ చరితార్థం అవుతుంది. నమస్కారం.